హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. శివరాత్రి కథ. హిందూ శాస్త్రం ప్రకారం అన్ని పండుగలలో మహాశివరాత్రి పండుగ ఒకటి. ఈ మహాశివరాత్రి పండుగ కోసం ఎంతోమంది ఎదురు చూస్తారు. ఈ సమయంలో భూమిపైన ఉన్న ప్రతి జంతువు శివుని తలుసుకుంటూ ఉంటాయి. శివరాత్రి పండుగ రోజు ఉపవాసం ఉండి శివునికి పాలతో అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. శివరాత్రి పండుగలోపు ఈ కథ విన్నవారికి సర్వపాపాలు తొలగిపోతాయి. అఖండ అదృష్టం కలిసి వస్తుంది. ఈ కథ సాక్షాత్తు శివుడు పార్వతీదేవికి చెప్పాడు. ఒక గ్రామములో ఒక వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కానీ అతను చాలా పేదవాడు. తినడానికి సరిగ్గా తిండి కూడా లేదు. అతని కూతురికి పెళ్లి చేయడానికి ఒక వ్యాపారి దగ్గర అప్పు చేశాడు. కానీ అతను ఆ అప్పు తీర్చలేకపోయాడు. దాంతో ఆ వ్యాపారి వేటగాడి దగ్గరికి వచ్చి అతనిని తీసుకువెళ్ళి ఒక గదిలో బంధించాడు. ఆ రోజు శివరాత్రి పండుగ కాబట్టి పండితులందరూ శివపురాణంలో కొన్ని కథలను భక్తులకు చెప్పుచున్నారు. ఆ మాటలు ఆ గదిలో ఉన్న వేటగాడికి వినిపించాయి. దీంతో అతను చాలా శ్రద్ధగా ఆ కథలను విన్నాడు. సాయంత్రం పూట వ్యాపారి ఆ వేటగాడి దగ్గరికి వచ్చి, నా అప్పు ఎప్పుడు తీరుస్తావు అని అన్నాడు. ఆ వేటగాడు ఇలా అంటాడు, అయ్యా, నేను రేపటికల్లా నీ మొత్తం తీరుస్తాను, దయచేసి నన్ను విడిచిపెట్టండి అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి అతని మాటలు నమ్మి అతనిని విడిచిపెట్టాడు. వేటగాడు అక్కడి నుంచి జంతువులను వేటాడడానికి అడవికి వెళ్ళిపోయాడు. జంతువుల కోసం అడవి మొత్తం వెతుకుతూ ఉన్నాడు. కొంతసేపటి తర్వాత అతనికి చాలా దాహం వేస్తుంది. అలాగే ఆకలి కూడా అవుతుంది. అలా నడుస్తూ ఉండగా ఒక నది కనిపించింది. వెంటనే ఆ నది దగ్గరికి వెళ్ళాడు. అక్కడ నీళ్లు తాగి పక్కనే ఉన్న మారేడు చెట్టు కింద కూర్చుని జంతువుల కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ ఆ చెట్టు కింద ఒక శివలింగం కూడా ఉంది. అది అతను గమనించలేదు. జంతువుల కోసం ఆ చెట్టు పైకి ఎక్కి ఆకులను తెంపి కింద పడేశాడు. ఆ ఆకులన్నీ శివలింగం పైన పడుతున్నాయి. కానీ అది అతనికి తెలియదు. ఆ రోజు శివరాత్రి కాబట్టి మారేడు చెట్టు ఆకులు శివలింగంపై పడటం వల్ల శివునికి పూజ జరిగింది. అతనికి తెలియకుండానే శివుడిని పూజించాడు. కాసేపటికి రాత్రి సమయం అయ్యింది. ఆ నది దగ్గరికి ఒక జింక నీళ్లు తాగడానికి వచ్చింది. కానీ అది గర్భంతో ఉంది. వెంటనే వేటగాడు బాణాన్ని దానిపై గురిపెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగాడితో ఇలా అంటుంది, నేను గర్భవతిని, ఒకవేళ నువ్వు నన్ను చంపితే నీకు పాపం తగులుతుంది. కాబట్టి నాకు సంతానం జరిగిన తర్వాత నీ దగ్గరికి వస్తాను, అప్పుడు నన్ను చంపు అని అంటుంది. ఆ మాటలు విన్న వేటగాడికి ఆ జింక పైన జాలి కలిగింది. దానివల్ల ఆ జింక చెప్పిన మాటలను అతను ఒప్పుకున్నాడు. జింక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొంతసేపటి తర్వాత అక్కడికి మరొక జింక వచ్చింది. వెంటనే వేటగాడు బాణాన్ని దానిపై గురిపెట్టాడు. అది గమనించిన వేటగాడితో ఇలా అంటుంది, నేను నా భర్త కోసం వెతుకుతున్నాను. నా భర్త ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు. ఒకసారి నా భర్తను కలిసిన తరువాత ఇక్కడికి వస్తాను, అప్పుడు నన్ను చంపు అని అంటుంది. ఆ మాటలు విన్న వేటగాడికి హృదయం కరిగిపోయింది. వెంటనే ఆ జింకను విడిచిపెట్టాడు. ఇలా ఆ వేటగాడు రెండుసార్లు అతనికి దొరికిన జంతువులను విడిచిపెట్టాడు. కానీ అతనికి చాలా ఆకలి వేస్తుంది. ఏదైనా జంతువులు వేటాడకపోతే ఆకలితో చనిపోయేలా ఉన్నాను అని అనుకుంటాడు. కొంతసేపటి తర్వాత అక్కడికి మరొక జింక తన పిల్లలతో వస్తుంది. వెంటనే వేటగాడు బాణాన్ని దానిపై గురిపెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగాడితో ఇలా అంటుంది, నేను నా పిల్లలను నా భర్త దగ్గర విడిచిపెట్టి వస్తాను, అప్పుడు నన్ను చంపు అని ఏడుస్తూ అంటుంది. అప్పుడు వేటగాడు ఇలా అంటాడు, నేను నిన్ను విడిచిపెట్టను, ఎందుకంటే నాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆకలితో చాలా బాధపడుతున్నారు అని అంటాడు. అప్పుడు ఆ జింక ఇలా అంటుంది, నువ్వు నీ భార్య పిల్లల కోసం ఎలా ఆలోచిస్తున్నావో నేను కూడా నా భర్త పిల్లల కోసం ఆలోచిస్తున్నాను. పిల్లల కోసం నన్ను కొంతసేపు విడిచిపెట్టు, నేను నా పిల్లలను నా భర్త దగ్గర విడిచిపెట్టి వస్తాను, నన్ను నమ్ము అని అంటుంది. అప్పుడు వేటగాడు సరే అని విడిచిపెట్టాడు. కొంతసేపటి తర్వాత అక్కడికి మరొక జింక వస్తుంది. వెంటనే వేటగాడు బాణాన్ని దానిపై గురిపెట్టాడు. అది గమనించిన జింక ఆ వేటగాడితో ఇలా అంటుంది, ఇప్పటిదాకా ఇక్కడికి వచ్చిన 3 జింకలు నా భార్యలు. ఒకవేళ నువ్వు వాటిని చంపినట్లయితే నన్ను కూడా చంపే, ఎందుకంటే ఆ బాధతో దుఃఖంతో నేను బ్రతకలేను. ఒకవేళ నువ్వు వాటిని విడిచిపెట్టినట్లయితే నన్ను కూడా కొంతసేపు విడిచిపెట్టు, నేను వాళ్ళను కలిసిన తరువాత ఇక్కడికి వస్తాను, అప్పుడు నన్ను చంపు అని అంటుంది. ఆ మాటలు విన్న వేటగాడు ఆ జింకను విడిచిపెట్టాడు. కొంతసేపటి తర్వాత తెల్లారిపోయింది. అతను ఆ రోజు మొత్తం ఉపవాసం చేశాడు. ఆ రాత్రి మొత్తం జాగారం చేశాడు. దీంతో అతను అతనికి తెలియకుండానే శివలింగంపై ఆకులు వేయడం వల్ల అతని హృదయము చాలా తేలికగా మారిపోయింది. మనసులో దయాభావం కలిగింది. అతను ఇప్పటి వరకు చేసిన పాపాలను గుర్తు తెచ్చుకుని చాలా బాధపడతాడు. నేను చాలా పాపం చేశాను, ఎన్నో జంతువులను వేటాడాను, చంపాను అని ఏడుస్తూ కూర్చుంటాడు. కాసేపటి తరువాత అక్కడికి జింకలన్నీ వచ్చాయి. ఆ జింకలు అతనికి మోసం చేయలేదు. అతనికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుని అక్కడికి వచ్చాయి. అప్పుడు ఆ జింకలన్నీ మమ్మల్ని చంపేయండి అని అతనితో అంటున్నాయి. ఆ జింకల మాటలు వినగానే అతనికి కంట్లో నుండి నీళ్లు వచ్చాయి. ఆ జింకలను చంపకుండా మనసులో నుండి హింస భావాన్ని తీసేసి ఆ జింకలను విడిచిపెట్టాడు. మరొక వైపు దేవలోకం నుంచి దేవతలు కూడా ఈ సంఘటనను చూస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూసి వాళ్ళు చాలా సంతోషించి పూల వర్షం కురిపించారు. వెంటనే వేటగాడు ఇంటికి బయలుదేరాడు. దారిలో వెళ్తూ ఉండగా శివుడు ముసలమ్మగా మారి అతనికి ఎదురుగా వచ్చి ఇలా అంటుంది, నాయనా, ఎక్కడికి వెళ్తున్నావు? నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్లు పోస్తావా అని అంటుంది. అప్పుడు ఆ వేటగాడు ఆ నది దగ్గర నీళ్లును తీసుకొచ్చి ఆ ముసలమ్మకు పోశాడు. వెంటనే ఆ ముసలమ్మ నీళ్లు తాగి తన దగ్గర ఉన్న పండ్లను ఆ వేటగాడికి ఇచ్చింది. సరే అని వేటగాడు ఆ పండ్లను తీసుకుని ఇంటికి వచ్చి తన భార్యకు ఇచ్చాడు. అప్పుడు అతని భార్య ఇలా అంటుంది, ఈ పండ్లు ఎక్కడివండి? ఇవి బంగారు పండ్లుగా ఉన్నాయి. వెంటనే అతడు శివునికి నమస్కరించుకుని ఆ బంగారు పండ్లను అమ్మి ఆ వ్యాపారి దగ్గర ఉన్న అప్పు మొత్తం తీర్చేశాడు. తన భార్య పిల్లలతో కలిసి సంతోషంగా జీవిస్తాడు. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో శివుడిని పూజిస్తారో వారికి సకల సంపదలు కలుగుతాయి. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. శివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.